Hi friends, onion egg curry ఎలా చేసామో చూడండి. మీ ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఆనియన్స్ ఉంటే ఆనియన్స్తో ఈజీగా కర్రీ ఎలా చేసుకోవాలో చూడండి. ఎంతో ఈజీగా చేసుకునే ఈ ఆనియన్ కర్రీని ఇప్పుడు చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో ఆవాలు, జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. దానిలో కొన్ని ఆనియన్స్ వేసుకొని అవి దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ వేయించుకుంటే తొందరగా వేగుతాయి. ఇప్పుడు దానిలో 1 స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. దానిలో మనకు రుచికి సరిపడా కారం వేసుకొని వేయించుకోవాలి. ఇదంతా ఉడికాక మనం ఎగ్స్ని కొట్టి మనం వీటిని అందులో వేసేయాలి. కర్రీలో వేసుకొని ఉడకనివ్వాలి. ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ ఎగ్ కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఏ కూరగాయలు లేనప్పుడు వీటితో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా మన దగ్గర ఉన్న ఎగ్స్తో ఇలా వేసుకోవాలి. చూడండి ఎలా ఉడికిందో ఎగ్ కర్రీ. ఇప్పుడు దాన్ని మనం ఇట్లా కట్ చేసుకుంటూ వెనక వన్ సైడ్ తిప్పుకోవాలి. ఇప్పుడు దానిలో కొంచెం చింతపండు రసం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడకబెట్టిన ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఆనియన్ ఎగ్ కర్రీ ఈజీ. ఎంతో ఈజీగా చేసుకునే ఆనియన్ ఎగ్ కర్రీని మీరు కూడా చేసుకొని తినండి. మనం లాస్ట్లో గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అంతే friends, onion egg curry easy. కూరగాయలు లేనప్పుడు ఇలా ఆనియన్స్ ఎగ్స్తో మనం కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీని మనం వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.